రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తా అన్నారు ఇయలే చేతులు ఉప్తున్నాం తెలుసు మనకు సంవత్సరం అయిపోయింది ఆగినం అవునా అడగాలన్నా వద్దా మరి అడుగుదామా వద్దాం మరి ఎక్కడికక్కడ రెండు వేల ఐదు వందల రూపాయలు ఏమైందని అడగాలనా వద్దా రెండు వేల ఐదు వందల నెలకు రెండు వేల ఐదు వందలు తీసుకుంటే పన్నెండు నెలలు అవుతుంది ఒక్కొక్క ఆడబిడ్డకు ముప్పై వేలు రావాలి అంటే ఈ ముఖ్యమంత్రి గారు ఒక్కొక్క ఆడబిడ్డకు తెలంగాణ ఆడబిడ్డకు ముప్పై వేలు బాకీ ఉన్నాడు మా బాకీ ఎప్పుడు ఇస్తావు ముఖ్యమంత్రి గారు అని అడగాల్సినటువంటి అవసరం ఇవాళ మనకున్నది అట్లనే ఆల్రెడీ పెన్షన్ వస్తున్నది పెన్షన్ రెండు వేలు ఇచ్చినాం మనం మన పెద్దవాళ్లకు ఇచ్చినప్పుడు ఏమన్నాడు మీరు రెండు వేలే ఇస్తాడు కేసీఆర్ సారు నేను వచ్చినాక నాలుగు వేలు ఇస్తాను అంటే ఆ లెక్క చూసుకుంటే పోయిన సంవత్సరంలో రెండు రెండు వేలు ఎగబెట్టిండా అంటే పన్నెండు నెలలు ఇంటూ రెండు ఇరవై నాలుగు అయిందా ఒక్కొక్క పెద్దవ్వకు ఒక్కొక్క పెద్ద ఎంత ఇవ్వాలి ఇప్పుడు ఎంత బాకీ పడ్డాడు ఇరవై నాలుగు వేలు అంటే అక్కడ ముప్పై వేలు ఆడబిడ్డలకు ఇరవై నాలుగు వేలు మన పెద్దవాళ్లకు బాకీ అడుగుదామా వద్దా మరి అదే అనుకోసమే ఇవాళ మనం ఎత్తి చాటాల్సినటువంటి అవసరం ఉన్నది అంతేకాదు మీరు ఇంకొక విషయం ఆలోచన చేయాలి చాలా చాలా అంశాలు మాట్లాడి వికలాంగులకు సంబంధించిన అంశాలైతే ఘోరం అన్యాయం చాలా ఘోరం ఎన్నో మాటలు ఈ సంవత్సరంలో అక్కడ కేంద్ర బలగాలు ఉన్నాయి కనీసం మన ఇంజనీర్లు పక్కకు పోయి ఆంధ్రా దిక్కు పోయి ఎన్ని నీళ్లు పోతున్నాయో మెజర్మెంట్ కూడా తీసుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది ఇంతవరకు వన్ ఇయర్ లో నిజంగానే ఈ ముఖ్యమంత్రి గారు మాట్లాడేటటువంటి మాటలు ఏమంటడైనా ఆయన తొక్కుతా పండ పెడతా ఇటు చేస్తా అడి చేస్తా కొడతా తంత ఏంది పేగులు మెడలు వేసుకుంటా ఇవన్నీ మాట్లాడు ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తా ఉన్నాం మేము మీరు నిజంగా మీరు మాట్లాడినంత పేగులు మెడలు వేసుకునే నరసింహ అవతారం ఎత్తేదైతే పోయి ఆ నరసింహ నరసింహావతారం నాగార్జున సాగర్ దగ్గర చూపించండి అక్కడ ఉన్నటువంటి కేంద్ర బలగాలను పంపించండి మన నాగార్జునసాగర్ నీళ్లను మనకు వచ్చేలాగా మీరు ప్రయత్నం చేయండి అంతేకాదు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఐతున్నది అక్కడ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ నుంచి వీళ్ళ గురువుగారి ఆధ్వర్యంలో ఉన్న అక్కడ ఆంధ్ర ప్రభుత్వం నీళ్లన్నీ తీసుకుపోతున్నది అత్యంత భయంకరంగా తీసుకపోతున్నది మన ప్రభుత్వంలో రెండు సార్లు గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి స్టే తీసుకొచ్చిన ఇప్పటికీ స్టే ఉన్నది అయినా కూడా నీళ్లు పోతనే ఉన్నాయి తీసుకపోతనే ఉన్నారు కానీ ఈయన ఒక్క మాట కూడా ఇంతవరకు తెలంగాణ నీళ్ల మీద మాట్లాడలేదు ఒక్క మాట కూడా నాగార్జున సాగర్ లో జరుగుతున్న నీటి అన్యాయాల మీద మాట్లాడలేదు ఒక్క ఒక్కటంట ఒక కొత్త ప్రాజెక్టు కట్టినరా వీళ్ళు వచ్చిన కనీసం ఆలోచన చేసింద్రా కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కడతా అని అన్నాడు కానీ ఆల్రెడీ దాన్ని కేసీఆర్ గారు ప్లాన్ చేసి పథకం పెట్టి టెండర్ చేసినటువంటి ఏమో రద్దు చేసి ఆయన ఏమో కొత్త గింత వరకు ఏమి కనీసం ఒక స్పూను మట్టి కూడా ఎక్కడ తవ్విపోయలేదు కరెక్ట్ పది పర్సెంట్ పనిచేస్తే ఆయన సొంత జిల్లా పాలమూరు జిల్లాలో ప్రాజెక్ట్ ఫినిష్ అయ్యి ఈ పాటికి నీళ్లు వచ్చే పరిస్థితి ఉండే కానీ కేవలం కేసీఆర్ గారి మీద కక్షతోని ఏంటంటే కేసీఆర్ సార్ చేసిండు నేను దాన్ని తీసేయాలి కేసీఆర్ సార్ మొదలుపెట్టిండు నేను దాన్ని క్యాన్సిల్ చేయాలి ఈ ఆలోచన తప్పితే ఇంకొక ఆలోచన లేదు